Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ప్లే స్టోర్లో నుంచి ఏదైనా అప్లికేషన్లను డౌన్లోడ్ చేసేటప్పుడు కొన్ని ఎర్రర్స్ రావచ్చు, లేదా అప్లికేషన్ అనేది డౌన్లోడ్ కాకపోవచ్చు. ఇలాంటి సమస్య కానీ మీకు ఎదురైతే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, కొన్ని సమస్యల వల్ల మీ ప్లే స్టోర్లో కొన్ని అప్లికేషన్లు డౌన్లోడ్ అనేది అవ్వదు. అది ఏ విధంగా డౌన్లోడ్ అవ్వదో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనికోసం నేను ప్లే స్టోర్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ క్యాండీ క్రాష్ అనే ఒక గేమ్ని సెర్చ్ చేస్తాను. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ ఇన్స్టాల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇన్స్టాల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, downloading ఆప్షన్ కానీ ఏమి కానీ ఇక్కడ మూమెంట్ అనేది కనబడట్లేదు. సో మీకు ఈ విధంగా problem ఉంటే మీరు ఏం చేస్తారంటే మీరు బ్యాక్ వచ్చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి సమస్య చాలా మందికి ఉంటుంది. సో మీరు ఈ సమస్య నుంచి తప్పించుకోవాలంటే బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేయండి. ఫ్రెండ్స్, సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేసిన తర్వాత యాప్ సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. యాప్ సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత మీరు లెఫ్ట్ సైడ్కి స్క్రోల్ చేయండి. ఇక్కడ ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దీనిపైన మీరు google play store ఎక్కడుందనేసి చూడండి friends. Google Play Store, Google Play Store ఇక్కడుంది ఫ్రెండ్స్. ఈ google play store పైన మీరు క్లిక్ చేయగానే మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. దీంట్లో మీరు ఫస్ట్ ఫోర్ స్టాప్ పైన క్లిక్ చేసి ఇక్కడ ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ క్లియర్ డేటా పైన క్లిక్ చేసి ఓకే ఇవ్వండి. అంతే ఫ్రెండ్స్. మరి మీరు ఇక్కడ లాంచ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు అప్లికేషన్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా పాపప్ వస్తే మీరు ఇక్కడ ఓకే పైన క్లిక్ చేసేయండి. ఇక్కడ అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు మళ్ళీ అదే అప్లికేషన్ ఒకసారి నేను ట్రై చేస్తాను. Candy Crush. Okay friends, Candy Crush open చేశాను. ఇక్కడ నేను క్యాండీ క్రాష్ని ఇన్స్టాల్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఇక్కడ క్యాండీ క్రాష్ ఉంది, దీనిపైన క్లిక్ చేశాను. ఇక్కడ ఇన్స్టాల్ అనే ఆప్షన్ ఉంది, ఆ ఆప్షన్ పైన క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, downloading అంటే దీనికి ముందు ఏమి రాలేదు ఫ్రెండ్స్, ఒట్టి బ్లాంక్గా ఉన్నది. ఇప్పుడు downloading అనే ఆప్షన్ వస్తుంది. చూడండి, ఇక్కడ మీకు డౌన్లోడ్ కూడా జరుగుతుంది. అంటే మీరు డౌన్లోడ్ కూడా జరుగుతుంది. మీరు ఈ విధంగా మీ ప్లే స్టోర్లో ఏదైనా అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే డౌన్లోడ్ అవ్వలేదంటే ఇలాంటి చిన్న సెట్టింగ్ చేసి మీరు ఈ సమస్య నుంచి తప్పించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.